Welcome to Aarush Eduzone. మరి AP High Court జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే త్వరలో రాబోతుంది. మరి ఏప్రిల్ 15 తర్వాత ఈ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకి వెబ్ నోట్ కూడా వచ్చింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో మనకి ఎదురుగా కనపడుతున్న ఒకే ఒక ప్రభుత్వ ఉద్యోగ ఆప్షన్, అతి త్వరలో రాబోతున్నటువంటి ఆప్షన్, జెన్యున్గా రాబోతున్నటువంటి ఆప్షన్, ఏకైక నోటిఫికేషన్ అది ఏపీ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి. అసలు ఏపీ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి ప్రిపేర్ అవ్వచ్చా? అసలు ఎందుకు ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలి ప్రస్తుతం ఉన్న తరుణంలో? అసలు ఏంటి ఉద్యోగాల యొక్క ప్రత్యేకత? మనం ప్రిపేర్ కాకపోతే నష్టపోతారు, ఎందుకు నష్టపోతారు, అలా ఎవరి ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలనేటువంటి అంశాలతో ఇక్కడ క్లియర్గా ఈ ఉద్యోగాల ప్రాధాన్యత ఏంటి, ఆ పర్మనెంటా టెంపరీ, ఇట్లా కంప్లీట్ డీటెయిల్స్తో మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి వివరాల్లోకి వెళ్లే ముందు Aarush Eduzone integrated long term mentorship program. మరి ఒక వ్యక్తి కనుక జాయిన్ అయితే అతను ఏ టైంలో చదువుతాడు, ఏ టైంకి కుదురుతుంది అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తీసుకొని, ఆ డీటెయిల్స్ తీసుకున్నటువంటి డీటెయిల్కి అనుగుణంగా షెడ్యూల్ రూపొందించి, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్ ఇచ్చి, క్లాసెస్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ పెడుతూ, కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేస్తూ, మీతో 100% జాబ్ కొట్టించే విధంగా రివిజన్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, వీక్లీ టెస్టులు కండక్ట్ చేస్తూ, మీ డౌట్స్ని క్లారిఫై చేస్తూ, కంప్లీట్ మెటీరియల్స్, బిట్ బ్యాంక్స్ అందిస్తూ 2 సంవత్సరాల్లో 100% గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి ప్రోగ్రామ్ మనకి Aarush Eduzone integrated mentorship program. మరి ఈ ప్రోగ్రామ్ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాధాన్యత దృష్ట్యా హైకోర్టు ఉద్యోగాలకి 100 రోజులు ర్యాపిడ్ బ్యాచ్ అయితే ఇందులో స్టార్ట్ చేస్తున్నాము. మరి ఆసక్తి ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ పూర్తి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనం మాత్రమే ఇస్తున్నాము. ఫీజు 2000 ఉంటుంది, వ్యాలిడిటీ 2 years ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. కోర్టు ఉద్యోగాల ప్రాధాన్యత ఏంటి, అసలు ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వచ్చా, ఎందుకు ఈ ఉద్యోగాలకు ప్రస్తుతం మీరు ప్రిపేర్ అవ్వాలి, ఎందుకు ప్రిపేర్ అవ్వాలి ఖచ్చితంగా అనేటువంటి అంశాలు మనం చూసుకున్నట్లయితే మనకి కోర్టు ఉద్యోగాలకు సంబంధించి ఒకే ఒక ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందండి. అంటే మనం గ్రూప్స్కి ప్రిపేర్ అయినా, కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయినా, గ్రూప్ 4కి ప్రిపేర్ అయినా మనకు నోటిఫికేషన్ ఇచ్చాక ఒక 5-6 నెలల సమయం తీసుకొని ప్రిలిమినరీ కండక్ట్ చేసి, ఆ ప్రిలిమినరీ రిజల్ట్ ఒక 2-3 నెలలకు 4 నెలలకి ఇచ్చి, ఆ తర్వాత మెయిన్స్ ఎప్పుడో కండక్ట్ చేసి, దీని తర్వాత దీని మీద కేసులు, రిజల్ట్ ఇచ్చి, జాబ్ ఇచ్చి, ఇలాగా మనకి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రాసెస్ మిగిలిన ఏ ఎగ్జామ్స్ అయినా సరే. కానీ హైకోర్టు ఎగ్జామ్ చూసుకుంటే కేవలం సింగిల్ ఎగ్జామ్, ఒకే ఒక ఎగ్జామ్ ఉంటుంది, ఒకే ఎగ్జామ్ మాత్రమే కండక్ట్ చేస్తారు. ఇది కూడా కేవలం 80 మార్కుల ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి ఒక సింగిల్ ఎగ్జామ్లో within short period of టైంలో మీరు గవర్నమెంట్ ఉద్యోగిగా మారిపోవాలి అని అనుకుంటే మరి ఖచ్చితంగా ప్రస్తుతం మీరు చూడవలసినటువంటి జాబ్ ఏంటంటే హైకోర్టు ఉద్యోగాలు. అఫ్ కోర్స్ మీకు గ్రూప్ 2 లక్ష్యమై ఉండొచ్చు, గ్రూప్ 1 లక్ష్యమై ఉండొచ్చు, మరి వాటికి ప్రిపేర్ అవుతూ ఉండొచ్చు. కానీ ప్రస్తుతానికి ఒక ప్రభుత్వ ఉద్యోగంతో ఉంటే మనకి సెటిల్ అవుతాము, స్టెబిలిటీ వస్తుంది, ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ వస్తుంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ప్రిపేర్ అయ్యి ఈ ఉద్యోగం కొట్టేసి తర్వాత మనకి లాంగ్ టర్మ్లో మిగిలిన పెద్ద ఉద్యోగాలకు ప్రిపేర్ అవడం అనేటువంటిది బెస్ట్ అని చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా నెక్స్ట్ మరి ఎందుకు ఈ ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వాలంటే less duration of recruitment. Recruitment అనేటువంటిది చాలా తక్కువ సమయంలోనే కండక్ట్ చేయబడుతుంది. For example last time recruitment చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తే డిసెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఫిబ్రవరిలో రిజల్ట్ అనేటువంటిది ఇస్తే మే ఎండింగ్ కల్లా వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ చేతికి అనేటువంటి వచ్చాయి. అంటే 6 నెలల్లో ఎంప్లాయ్ అయిపోయారు అనమాట. సో ఇక్కడ అంత ఫాస్ట్గా ఉంటుంది. అదే మనకి గ్రూప్ 2 ఎగ్జామ్ అని గ్రూప్ 2 మనం ఏదో కించపరుస్తామని కాదు, అది దాని స్థాయి దాందే. కానీ చూసుకుంటే 6 ఏళ్ళు బట్టి ఎగ్జామ్, 5 ఏళ్ళు బట్టి నోటిఫికేషన్కి ఎదురు చూస్తే 5వ సంవత్సరం నోటిఫికేషన్ వస్తే వచ్చిన తర్వాత ప్రిలిమినరీ, ఆ ప్రిలిమినరీ తర్వాత మెయిన్స్కి పోస్ట్ పోన్మెంట్, మెయిన్స్ తర్వాత ఇప్పుడు రోస్టర్ కేసు, ఇట్లా ఎప్పుడు తేలుతుందో కదా అనేటువంటిది ఇప్పటికీ తెలియని పరిస్థితి. కానీ ఇక్కడ అట్లాంటి పరిస్థితి ఉండదు. లెస్ డ్యూరేషన్ ఆఫ్ రిక్రూట్మెంట్, 6 నెలల్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ అవుతావా లేదా అనేటువంటి తెలిసిపోతుంది. ఇక వెరీ ఈజీ సిలబస్. సిలబస్ కనుక చూసుకుంటే మనకి మిగిలిన ఏ ఎగ్జామ్ చూసుకున్నా మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ కానీ, పోలీస్ రిక్రూట్మెంట్ కానీ, వాళ్ళ అవసరాలు తగ్గట్టుగానో లేదో వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగానో క్వశ్చన్ పేపర్స్ రూపొందిస్తారు. సిలబస్ అనేటువంటి చాలా వ్యాస్ట్గా ఉంటుంది. ఆ వ్యాస్ట్ సిలబస్కి మనం ఇన్ని గ్రంథాలు అయితే చదవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఇక్కడ సిలబస్ చాలా చాలా ఈజీ. ప్రశ్నాపత్రము బేసిక్ లెవెల్లో మాత్రమే ఉంటుంది. ఒక కానిస్టేబుల్ కంటే తక్కువ స్థాయిలో చాలా బేసిక్ లెవెల్లో ఉంటుంది అనమాట. అంతే తప్ప అప్లికేషన్ ఓరియంటెడ్ అని లేదా ఒక క్వశ్చన్ని మనకి పేజీలు పేజీలు ఒక క్వశ్చనే, ఆ క్వశ్చన్ చదవడానికి ఒక అరగంట పట్టే విధమైనటువంటి క్వశ్చన్స్ కానీ అట్లాంటివి ఉండవు. సిలబస్ కూడా చాలా లిమిటెడ్ సిలబస్. 40 మార్క్స్ ఇంగ్లీష్కి, 40 మార్క్స్ మనకి జీకే అనేటువంటిది ఉంటుందన్నమాట. సో మరి ఇక no scope for court cases. అసలు ఈ ఎగ్జామ్స్కి కోర్టు కేసెస్ అనేటువంటి పడేటువంటి అవకాశం లేకుండా వీళ్ళు నోటిఫికేషన్లు అనేటువంటివి ఇస్తారు. అదేవిధంగా నో డిలే ప్రాసెస్. ఇక డిలే అవ్వడం కానీ కోర్టు కేసెస్ పడడం కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. రాస్టర్ మిస్టేక్స్ అనేటువంటివి లేవు. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఈ వెబ్ నోట్ ఏదైతే పంపించారో వెబ్ నోట్లో ఏప్రిల్ 15 కల్లా రాబోయేటువంటి సెప్టెంబర్ వరకు ఉండేటువంటి వేకెన్సీస్ అన్నిటినీ ఐడెంటిఫై చేసి ఆ వేకెన్సీస్తో రాస్టర్ పాయింట్స్తో డివైడ్ చేసి ఆ వేకెన్సీ లిస్ట్ పంపించండి ఇమీడియట్గా అని చెప్పి మనకి వెబ్ నోట్ పంపించారు. సో రాస్టర్ మిస్టేక్సే ఉండవు. ఇక నెక్స్ట్ చూసుకుంటే పొజిషన్ అనేటువంటిది రెస్పెక్ట్ఫుల్ గానే ఉంటుంది. అంటే కోర్టులో జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో చేసేటువంటి వాళ్ళకి గౌరవం అనేటువంటిది బాగుంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ అటెండర్ ఉద్యోగం చేసినప్పటికీ కూడా హైకోర్టులో అటెండర్కి వచ్చేటువంటి కాస్ట్యూమ్ కానీ, డిఫరెంట్ డ్రెస్సెస్ కానీ, లేదా వాళ్ళకి వచ్చేటువంటి రెస్పెక్ట్ కానీ, ఈవెన్ అటెండర్ ఉద్యోగానికి కూడా అక్కడ రెస్పెక్ట్ అనేటువంటిది జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనకి మంచి పొజిషన్ అనమాట. ఆ కోర్టులో మనందరికీ కూడా కేసెస్కి వచ్చిన పార్టీస్ వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ఈ యొక్క ఎంప్లాయీస్ దగ్గర చాలా రెస్పెక్టబుల్గా బిహేవ్ చేస్తారు. అదేవిధంగా మనకు ఒక డీసెన్సీ అనేటువంటిది ఒక డిగ్నిఫైడ్గా ఈ జాబ్ అనేటువంటి చేసుకోవచ్చు. అది చిన్న ఆఫీస్ సబార్డినేట్ దగ్గర నుంచి జూనియర్ అసిస్టెంట్ వరకు కూడా. కాబట్టి రెస్పెక్టబుల్ పొజిషన్ అయితే ఉంటుంది. ఇక నో ఛాన్స్ ఫర్ ఫ్రాడ్. ఫ్రాడ్కి ఛాన్సే ఉండదు. ఎందుకంటే ఎగ్జామ్ అనేటువంటిది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట, సిబిటి మీద కండక్ట్ చేస్తారు. కాబట్టి ఇక్కడ ఫ్రాడ్ జరిగేటువంటి అవకాశం ఎక్కడ ఉంటుంది? ఫ్రాడ్ జరిగేటువంటి ఛాన్స్ అయితే 100% ఇక్కడ ఉండదు. కాబట్టి లాస్ట్ టైం చాలా చాలా నార్మల్ క్యాండిడేట్స్కి కూడా జాబ్స్ అనేటువంటి ఈజీగా వచ్చాయి అనమాట. కాబట్టి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. మనం ఈ రోజు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే 6 నెలల్లో నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ అయిపోతావు. ఇంత ఈజీగా, ఇంత ఈజీ ఎగ్జాము, ఇంత తక్కువ పీరియడ్ ఆఫ్ టైంలో ఎటువంటి గోల లేకుండా, ఎటువంటి కోర్టు కేసులు లేకుండా ఒక కేవలం 2 బుక్స్ చదివితే ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చేటువంటి ఉద్యోగం ఏదైనా ఉందా అంటే ఏదీ లేదు, ఒక కోర్టు ఉద్యోగం తప్ప. కాబట్టి కోర్టు ఉద్యోగాలు ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఆఫీసర్ అయినా సరే, ఆఫీసర్ కేటగిరీ హోదా చేయాలని మీకు ఇంట్రెస్ట్ ఉన్నా, మీకు ప్రస్తుతం ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండి అది కూడా ఒక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చి నేను సెటిల్ అవ్వాలి, తర్వాత ఇంకా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకి, లేదా తక్కువ అర్హత ఉంది, నాకు 7th class అర్హత ఉంది అయినా ప్రభుత్వ ఉద్యోగం రావాలి, 10th class అర్హత ఉంది ప్రభుత్వ ఉద్యోగం రావాలి, ఎక్కువ సంఖ్యలో నోటిఫికేషన్ ఉద్యోగాలకు రావాలి, 3000 పైగా నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ఇవన్నీ అనుకున్న వాళ్ళకి ఇంతకు మించినటువంటి మరొక ఆప్షన్ ఇంకొకటి లేదు, 100% లేదు. కాబట్టి కోర్టు ఉద్యోగాలు మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఒక ఎవరేం చెప్పినా వినకుండా ఈ 2 నెలలు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గ్రూప్ 2 ఎగ్జామ్ రాశారు, ఈ రాష్ట్రం ఏదో ఒకటి తేలీదా లేదా కొత్త నోటిఫికేషన్ వస్తుందా, తేలిలోపైనా సరే ఈ ప్రిపేర్ అవ్వండి, ఏదో మీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఈజీగా సెట్ అవుతారు. కాబట్టి హైకోర్టు ఉద్యోగాలకు, జిల్లా కోర్టు ఉద్యోగాలకు ఖచ్చితంగా ప్రిపేర్ అయితే అవ్వండి. ఓకే, మీకు దీనికి సంబంధించి ఏ సందేహాలు ఉన్నా మీరు మన కామెంట్స్ అయితే చేయండి. అదేవిధంగా మన కోర్సెస్ దీనికి సంబంధించి కంప్లీట్ కోర్సెస్ అయితే మనం అందిస్తున్నాం. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you.